బయట వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి కదండి, నోటికి ఏమీ తినబుద్ధి కాదు చల్లగా ఉన్నప్పుడు. ఇలా అప్పటికప్పుడు ఇలా చింతపండు పచ్చడి చేసుకొని వేడివేడి అన్నంలో వేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుందండి. రొంపగా ఉన్నప్పుడు, ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా ఒకసారి చేసి చూడండి, మీకే చాలా బాగా నచ్చుతుంది. అన్నీ ఇంట్లో ఉన్న దాంట్లోనే చాలా సింపుల్గా కూడా ఈ పచ్చడి అయిపోతుందండి. టేస్ట్ మట్టుకు ఇంకా చెప్పనవసరం లేదు. ఒక ముద్ద తినే కాడ 2-3 ముద్దలు ఖచ్చితంగా తింటారండి, అంత బాగుంటుంది. ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొన్ని ధనియాలు, కొంచెం జీలకర్ర, 10-15 ఎండుమిర్చి కూడా వేసుకొని దోరగా యాగనివ్వాలి. మీ కారాన్ని తగ్గట్టు వేసుకోండి, కారం ఎక్కువ ఉంటే పచ్చడి చాలా బాగుంటుంది. ఇవి దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోనే వేసేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పొగట చేసుకోవాలండి. ఇలా సగం పొగటర్ అయిన తర్వాతను మనం నానబెట్టుకున్న చింతపండు ఉంది కదండి, నేనైతే కొంచెం చింతపండు ఎక్కువే నానబెట్టాను. పచ్చడి చాలా రోజులు నిలవ ఉంటుందండి, అందుకనే నేను ఒక 15 రోజులు సరిపడా, 20 రోజులు సరిపడా పచ్చడి ఒకసారి చేసేస్తున్నాను. అందులో కొన్ని ఎల్లుల్లి రేకల్ని, కొంచెం బెల్లం, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను ఎప్పుడు సాల్ట్ తక్కువ వేస్తానండి, కావాలంటే తర్వాత వేసుకోవచ్చు. సాల్ట్ ఎక్కువ అవుతే తినలేము కాబట్టి ఎక్కువ సాల్ట్ నేను తక్కువ వేస్తాను. ఇలా పచ్చడిని మెత్తగా మనం మధ్య మధ్యలో కొంచెం వాటర్ వేసుకుంటూ, చింతపండు నానబెట్టిన వాటర్ ఉంది కదండి, ఆ వాటర్ వేసుకుంటూ ఆడేసుకోవాలి మెత్తగాను. ఇప్పుడు అదే కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, గుల్లిపప్పు, దంచుకున్న వెల్లుల్లి, 2 ఎండుమిర్చి, కొన్ని కరివేపాకుల్ని వేసుకొని మనం ఆడుకున్న పచ్చడి ఉంది కదండి, ఆ పచ్చడి కూడా వేసేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడకనివ్వాలి. పచ్చడి అయితే తయారైపోతుందండి. టేస్ట్ మట్టుకి చాలా చాలా బాగుంటుంది. రైస్లోకి కదండి, టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుందండి. అప్పటికప్పుడు ఇలా పచ్చడి చేసుకొని మీరు కూడా తినొచ్చు, పిల్లలు కూడా పెట్టొచ్చండి, వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎక్కువ ఫీవర్లు వచ్చినప్పుడు అది ఏమి తినబుద్ధి కాదు కదండి, ఆ టైంలో ఇలా ఒకసారి చేసి పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్?